నేను టర్కీతో బిర్యానీ అండ్ ఫ్రై చేయబోతున్నాను.
ఇంకా ఇక్కడ ఇక్కడ.
అంతేనా?
ఇక్కడ ఇక్కడ, come on, you can do it.
నువ్వు నల్లిగోష్ బిర్యానీ తింటావు చూడు, దాని లెగ్లో లేదు.
దాంతో నల్లిగోసి బిర్యానీ చేయట.
మాట వరుసకి మాట వరుసకి అన్నాను.
ఇప్పుడు చిన్నగా చేయాలా? చేతి చేతి నాన్న.
ఫోక్తో ఒకసారి ఇలా మంచిగా పీసెస్ అన్ని కూడా ఒకసారి మనం గుచ్చితే మసాలా అంతా కూడా మనం ఆనియన్స్ అవన్నీ రెడీ చేసే టైంకి దీనికి పట్టేస్తుంది అనమాట. నచ్చిందా?
స్ప్రింగ్ బ్రేక్ వాళ్ళకి ఫన్ నాకు.
Hi hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మాకు నిన్నే స్ప్రింగ్ బ్రేక్ స్టార్ట్ అయిందనమాట. అండ్ స్ప్రింగ్ బ్రేక్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఫస్ట్ డేనే మంచు పడుతుంది మాకు. సో పేరుకు స్ప్రింగ్ కానీ ఇక్కడ కెనడాలో క్లైమేట్ చెప్పలేమండి ఎప్పుడు ఎలా ఉంటుందో. అండ్ ఇవాళ వచ్చేసి నేను టర్కీతో బిర్యానీ అండ్ ఫ్రై చేయబోతున్నాను. సో టర్కీ అంటే ఇంత పెద్దగా ఉంటుందండి. సో చికెన్ కన్నా కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. మోస్ట్లీ thanks giving ఆ టైంలో చేస్తారు. బట్ ఈసారి నేను ట్రై చేద్దాం అనుకున్నాను టర్కీ బర్డ్తో అసలు చికెన్ బిర్యానీ చేస్తే ఎలా వస్తుంది అని చెప్పి. సో ఇలాగా హోల్ టర్కీ ఒకటి తీసుకున్నాము, చూసారు కదా. దీన్ని ఇప్పుడు నేను స్కిన్ తీసేసి కట్ చేసి కొంచెం వచ్చేసి ఫ్రై చేస్తాను, కొంచెం బిర్యానీ చేస్తాను అనమాట. చూద్దాము ఎలా వస్తుందో, బాగానే వస్తుంది అని అనుకుంటున్నాను. సో చికెన్ కన్నా డిఫరెన్స్ ఏంటంటే టర్కీ కొంచెం కుక్ అవడానికి ఎక్కువ టైం పడుతుంది. సో మనం ముందే మ్యారినేట్ చేసుకుంటే బెటర్. బట్ నేను ఇప్పుడు మామూలుగానే చేసేస్తున్నాను మ్యారినేషన్ లేకుండా, కాబట్టి కొంచెం ఎక్కువసేపు కుక్ చేయాలి స్టవ్ మీద, అప్పుడు మనకి మంచిగా మెత్తగా వస్తుంది. సో చూద్దాం. ఫస్ట్ అయితే దీని స్కిన్ అయితే తీసేస్తాను నేను.
కోడిలాగే ఉంది వచ్చు. ఇదేందుకు తీవా?
అదే అదే అందుకే కొంచెం హెల్ప్ కావాలి. ఎట్లా కట్ చేయాలో అర్థం కావట్లేదు. ఇది ఆల్మోస్ట్ చేశాను కానీ
పెద్ద కత్తి తీసుకుని కట్ చేసానా?
అంతేనా?
అంతే. అక్కడికో ఎక్కడికో ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ.
అంతేనా?
అంతే, బోన్ కట్ it. కోడిలాగే కోడి ఇక్కడ. Come on, you can do it. Come on, you can do it.
అంటే రావట్లేదు అన్న.
Come on.
అయిపోయా అదిగో. Now show me the piece. Come on. Where is the leg piece?
ఇది నీకే ఫ్రై.
మామూలు కోడి లెగ్ పీస్ లాగే ఉంది అంతే.
ఏ నువ్వు నల్లిగోష్ బిర్యానీ తింటావు చూడు, దాని లెగ్లో లేదు.
దాంతో నల్లిగోసి బిర్యానీ చేస్తా.
మాట వరుసకి మాట వరుసకి అన్నాను.
నేను సీరియస్గా తీసుకున్నా.
అండ్ ఇదేంటిట్రా, what is this?
Heart.
Okay, నేను ఫస్ట్ టైం అండి ఇన్ని రకాలుగా పార్ట్స్ విడిగా చూస్తున్నాను.
You want eat the heart?
సో ఎప్పుడు నేను హోల్ చికెన్ ఎప్పుడు కట్ చేయలేదు. సో ఏకంగా హోల్ టర్కీనే కట్ చేస్తున్నాను. ఇంకోండి హార్ట్, ఇది ఇంత పెద్ద లెగ్ పీస్ వచ్చింది.
చూడు నాన్న వచ్చేసి.
ఇది ఇచ్చారు మాకు టర్కీతో పాటు లోపల. యాక్చువల్లీ టర్కీని ఇలా హ్యాంగ్ చేసి కుక్ చేస్తారు కదా.
ఇప్పుడు ఇట్లా చిన్నగా చేయాలా? చేతి చేతి నాన్న.
సో నేను కట్ చేస్తుంటే నన్ను చూసి మా అత్తయ్య వచ్చారండి. నా ఒక్కదాని వల్ల అయితే అవ్వలేదు, మా అత్తయ్య వస్తే కానీ ప్రాపర్గా కట్ చేయలేకపోయాను. కొన్ని పీసెస్ ఎక్కడ కట్ చేయాలి అవన్నీ కూడా పెద్దవాళ్ళకి తెలుస్తుంది కదా. సో అత్తయ్య చెప్పారు, దాని ప్రకారం అత్తయ్య కొంచెం కట్ చేశారు అండ్ నేను కొంచెం కట్ చేసి పీసెస్ చేసేసామన్నమాట ఇద్దరం కలిసి. చికెన్ క్లీన్ చేసి పెట్టుకున్నాము, సారీ టర్కీ క్లీన్ చేసి పెట్టుకున్నాము. అండ్ చూసారు కదా ఇంత వచ్చింది. అండ్ నేను కొంచెం ఫ్రై కోసం తీసాను, ముఖ్యంగా లెగ్ పీసెస్ తీసాను. ఫస్ట్ మసాలాస్ అన్ని వేసుకుని మ్యారినేట్ చేసేసుకుందాం. పక్కన అత్తయ్య ఆనియన్స్ కట్ చేసేస్తున్నారు, సో ఫాస్ట్గా అయిపోతుంది. ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే స్పైసెస్ కూడా యాడ్ చేసేద్దాం. ఒక పువ్వు యాడ్ చేస్తున్నాను, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు. అండ్ తర్వాత పెరుగు యాడ్ చేయాలి. చూసారు కదా, గడ్డ పెరుగు నిన్నే తోడుపెట్టాను, చాలా బాగుంది ఫ్రెష్గా.
ఓన్లీ
ఇలాగ మనం ఫ్రెష్గా కమ్మని పెరుగు యాడ్ చేస్తే బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. పులిసిపోయిన దానికైతే అంత టేస్ట్ రాదు. ఆనియన్స్ కూడా చాప్ చేసి ఇచ్చేసారు. పెరుగు యాడ్ చేసుకోవాలి. ఈ బిర్యానీకి టేస్ట్ అంతా పెరుగుతోనే వస్తుంది.
పుల్లగా ఉంటే బాగోదా? నా డౌట్.
ఆహా, పుల్లగా ఉంటే మీకు టేస్ట్ పోతుంది అనమాట.
ఓకే, పోతుంది, కమ్మగా ఉండాలి.
కమ్మగా ఉండాలి పెరుగు, అప్పుడే మీకు బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది.
ఓకే, మా కాలంలో పలావ్ అని కలిపి వండేసేవాళ్ళం అమ్మ, అది ఈజీగా వచ్చి. ఇప్పుడు పిల్లలు వచ్చిన తర్వాత ఈ జనరేషను బిర్యానీలు, దమ్ బిర్యానీలు, చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఇప్పుడు టర్కీ దమ్ బిర్యానీ.
బిర్యానీ అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు ఎంత ఇంపార్టెంటో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి.
అందుకే అవపడదు.
సో అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మంచి కలర్ కోసం కాశ్మీరీ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు లేకపోయినా కూడా పర్వాలేదు. అలాగే ఇందులో గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేయాలి. నా దగ్గర రెడీగా లేదు, సో ఇప్పుడే ఫ్రెష్గా మిక్సీలో వేసి తీస్తున్నాను. ఫ్రెష్గా మనం మసాలాస్తో చేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో చూసారు కదా, అంతా కూడా ఒకసారి నేను మంచిగా మిక్స్ చేస్తున్నాను. పుదీనా, బిర్యానీకి మంచి టేస్ట్ రావాలంటే పుదీనా ఉండాలి. ఆ ఫ్లేవర్ అంతా మీకు పుదీనా వల్లే వస్తుంది. అండ్ ఫైనల్లీ కొత్తిమీర. ఇది ఎంత వేస్తే అంత టేస్టీగా ఉంటుందండి.
మా ఆవిడ వచ్చేస్తుంది.
సో మ్యారినేషన్ అయిపోయింది. ఫోక్తో ఒకసారి ఇలా మంచిగా పీసెస్ అన్నీ కూడా ఒకసారి మనం గుచ్చితే మసాలా అంతా కూడా మనం ఆనియన్స్ అవన్నీ రెడీ చేసే టైంకి దీనికి పట్టేస్తుంది అనమాట. సో ఫస్ట్ ఇందులో పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. సో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొన్ని పీసెస్తో ఇక్కడ ఫ్రై చేస్తున్నాను అనమాట. దానికోసం మ్యారినేషన్ రెడీ చేసుకుంటున్నాను. ఇది చికెన్ ఫ్రై లానే చేస్తున్నాను నేను. ఈ రెసిపీ నేను ఆల్రెడీ షేర్ చేసుకున్నాను మీతో, అందుకే ఇప్పుడు డీటెయిల్గా చూపించట్లేదు. ఫ్రై అవుతున్నాయి, కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి చూసారా. అండ్ ఇటు పక్కన అత్తయ్య లివర్ అండ్ కిడ్నీ ఉంది, దాంతో ఫ్రై చేస్తున్నారు. సో దానికోసం ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకుని జీలకర్ర, ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నారు. దానికంటే ముందు ఏం చేశారంటే లివర్ పీసెస్ని మంచిగా వాష్ చేసుకుని అందులో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం పెరుగు, కొత్తిమీర యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని కొంచెంసేపు పక్కన పెట్టుకున్నారు. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో మ్యారినేట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి చూసారా, వాటిని యాడ్ చేసుకుంటున్నారు. సో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మనం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు అలాగే కారం యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 to 10 minutes మనం ముక్క కొంచెం మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి.
అలాగే ఇక్కడ ఆనియన్స్ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి చూసారా. ఇప్పుడు ఇందులో నేను 3 పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. సో ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న టర్కీని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 15 to 20 minutes మనం కుక్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ లివర్ చూసారా ఎంత మంచిగా కుక్ అయిందో, ఆయిల్ బయటకు వచ్చేసింది. సో ఇప్పుడు కొంచెం గరం మసాలా అలాగే ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఒక 1-2 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి యమ్మీగా లివర్ ఫ్రై రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ముక్క ఇంకా ఉడకలేదు అని అనిపిస్తే, ఎందుకంటే టర్కీ కనుక, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇంకొక 10 నుంచి 15 నిమిషాలు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. లివర్ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు టర్కీని కూడా నేను ఫ్రై చేసేస్తున్నాను. మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నాను ఒక 15 to 20 minutes. So liver fry అయిపోగానే ప్యాన్లో టర్కీని కూడా మంచిగా ఫ్రై చేస్తున్నాను. సో రెండు వైపులో కూడా పీసెస్ మంచిగా ఉడికేలాగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. మూత పెట్టుకుంటున్నానండి, టర్కీ కాబట్టి మనం మూత పెట్టకపోతే ఉడికే ఛాన్స్ ఉండదు. సో అంటే ఉడకడానికి ఎక్కువ టైం పడుతుందన్నమాట. అందుకే మూత పెట్టుకుని నేను మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా ఒక్కొక్క సైడ్ 20-20 మినిట్స్ నేను కుక్ చేసుకుంటే అప్పుడు మంచిగా ఫ్రై అయిందనమాట. అండ్ ఇక్కడ బిర్యానీకి టర్కీ కూడా చాలా బాగా కుక్ అయిందండి. నేను అస్సలు వాటర్ యాడ్ చేయలేదు, అయినా చూసారా మనకి టర్కీలోనే అంత వాటర్ ఉందన్నమాట. సో పెరుగు కూడా యాడ్ చేసాము కాబట్టి దాంతో మంచిగా కుక్ అయింది. ఈ టైంలో మీరు ఒకసారి టేస్ట్ చూసుకుని ఉప్పు కారం కావాలనుకుంటే యాడ్ చేసుకోండి. కొంచెం ఉప్పు కారం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం రైస్ యాడ్ చేస్తాం కాబట్టి ఉప్పు కొంచెం తక్కువ ఉంటే రైస్ యాడ్ చేసిన తర్వాత మొత్తం పీల్ చేసుకుని చప్పగా అయిపోతుంది. సో కొంచెం ఉప్పు కారం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. నేను ఒకసారి ముక్క తిని చూశాను, ఇంకా కొంచెం ఉడకాలనిపించింది. సో మూత పెట్టుకుని ఇంకొక 10 మినిట్స్ కుక్ చేసుకుంటున్నాను. టర్కీ కాబట్టి కొంచెం టైం పడుతుందండి. మనం ఒక 75% వరకు కుక్ చేసుకుంటే అప్పుడు రైస్ యాడ్ చేసుకున్న తర్వాత మిగతా 25% మనకి మంచిగా కుక్ అవుతుంది. సో ఒక 10 నిమిషాల తర్వాత నేను మూత తీసి చూస్తే ఇలా ఉంది. ఒకసారి ముక్క నేను స్పూన్తో కట్ చేసి చెక్ చేస్తున్నాను. సో 75% మంచిగా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు ఇందులో నేను నానబెట్టుకున్న బాస్మతి రైస్ యాడ్ చేస్తున్నాను. నేను 4 కప్స్ ఆఫ్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. దీన్ని ఒక 40 మినిట్స్ నానబెట్టుకున్నాను. సో దాన్ని ఇప్పుడు యాడ్ చేసి ఒకసారి మంచిగా కలుపుకొని నేను ఒక 5 నిమిషాలు అలాగే మూత తీసుంచే నేను ఒకసారి కుక్ చేసుకుంటున్నాను. 5 మినిట్స్ తర్వాత ఇందులో నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. 4 కప్స్ ఆఫ్ బాస్మతి రైస్ తీసుకున్నానని చెప్పాను కదా, సో 2 టైమ్స్ అంటే 8 కప్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే మనకి ఏమైపోతుందంటే రైస్ అంతా మెత్తగా అయిపోతుంది.
వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా కలిపేయకూడదు, ఎందుకంటే రైస్ ఆల్రెడీ నానిపోతుంది కదా. సో ఎక్కువగా కలిపేస్తే ఏంటంటే విరిగిపోతుంది అనమాట. సో జస్ట్ నెమ్మదిగా కొంచెం కలుపుకొని మూత పెట్టుకుని నేను ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ ఉడకపెట్టుకుంటాను. దాని తర్వాత మనం ఫ్లేమ్ తగ్గించుకోవాలన్నమాట. ఈ టైంలో మీరు ఒకసారి వాటర్ టేస్ట్ చేసుకోండి. మీకు ఉప్పు తగ్గినట్టు కనుక అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలాగే కారం అండ్ గరం మసాలా కూడా మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, వాటర్ కొంచెం ఉప్పగానే ఉండాలండి, లేకపోతే మనకి బిర్యానీ చప్పగా అయిపోతుంది. కొంచెం ఉప్పగా ఉంటే మనకి రైస్కి కూడా పట్టి మంచిగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. సో ఈ బిర్యానీ నేను లేయర్స్లో చేయకుండా ఒకేసారి రైస్ అంతా యాడ్ చేసేసి నేను వన్ పాట్ బిర్యానీలా చేస్తున్నానండి. సో ఇది ఇంకొక మెథడ్ అనమాట. నేను ఇంతకుముందు అంతా లేయర్స్లా పెట్టి దమ్ చేసిందే చూపించాను మన ఛానల్లో. ఇది ఇంకొక మెథడ్ అండి. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోతుందండి. నేను ఇప్పుడు ఒక స్పూన్తో మొత్తం కలపకుండా జస్ట్ పక్కకు ఒకసారి ఇలా కదిపి వాటర్ ఉందో లేదో చెక్ చేస్తున్నాను. చూసారు కదా, ఇంకా కొంచెం వాటర్ ఉంది. సో మూత పెట్టుకుని ఇంకొక 10 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. సో ఈ టైంలో మనం మీడియం నుంచి లో ఫ్లేమ్ మధ్యలో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే కింద అడుగు అంటుకుపోతుంది అనమాట. సో అందుకని జాగ్రత్తగా నేను మీడియం నుంచి లో ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుంటున్నాను. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, బిర్యానీ మంచిగా రెడీ అయిపోయిందండి. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ కింద నుంచి నెమ్మదిగా ఇలా కలుపుకోవాలి, అప్పుడు మనకి ఆ రైస్ అనేది విరగకుండా ఉంటుందన్నమాట. ఫాస్ట్గా కలిపేస్తే మొత్తం ముషి ముషిగా అయిపోతుంది. ఇలా జాగ్రత్తగా కలుపుకున్న తర్వాత నేను నీట్గా బౌల్తో పాటే ఒకసారి రైస్ అంతా కదిపేసి సెట్ చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ మనం అలా వదిలేయాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. హాయ్, సో మొత్తానికైతే నా బిర్యానీ రెడీ అయిపోయింది. టర్కీతో ఎన్ని వెరైటీస్ చేశానో మీకు చూపిస్తాను. సో బిర్యానీ చేసాము అండ్ లివర్తో లివర్ ఫ్రై అత్తయ్య చేశారు అండ్ లెగ్ పీసెస్తో ఇది ఫ్రై నేను చేశాను అండ్ దాంతోపాటు రైతా అండ్ మా ఆయనకు ఆనియన్స్ లేకపోతే బిర్యానీ తినలేరనమాట. సో యమ్ యమ్, నేనైతే టేస్ట్ చూసానండి, చాలా బాగుంది. నేనైతే వెయిట్ చేయలేకపోతున్నాను, ఆకలేసేస్తుంది. సో రెసిపీ అంతా మీకు డీటెయిల్గా షేర్ చేశాను కదా, మీరు కూడా నచ్చితే ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేమైతే ఎంజాయ్ చేసేస్తాం, ఓకేనా? Bye. Turkey biryani and fry, turkey లివర్తో fry, onions నీకోసం. నాను ఎలా ఉంది?
This is nothing.
నచ్చిందా?
స్ప్రింగ్ బ్రేక్ వాళ్ళకి ఫన్ నాకు.
సో స్ప్రింగ్ బ్రేక్ స్టార్టింగ్లోనే మాకు ఇలాగ మంచు పడుతుందండి. సో పిల్లలైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు హాలిడేస్. అండ్ మేము కూడా ఇలా మంచి మంచి డిషెస్ తింటూ ఎంజాయ్ చేస్తున్నాము. సో మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్? నచ్చిందా? నచ్చితే కనుక give it big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అండ్ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే నా లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అండ్ ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.